మత్తయి సువార్త 17వ అధ్యాయం ప్రారంభం నుంచి చదువుతున్నాం. 6 దినములైన తరువాత యేసు పేతురును, యాకోబును, అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదికి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను.
యేసు పేతురును, యాకోబును, అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకొని ఎత్తైన కొండ మీదికి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరం ఆయన ముఖము.
జాగ్రత్తగా చూడండి. యేసుక్రీస్తు యొక్క రూపాంతరపు అనుభవాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ఇక్కడ ఏమయ్యాడు? రూపాంతరము చెందాడు. ట్రాన్స్ఫర్డ్ కాదు. ట్రాన్స్ఫర్డ్ అంటే ఇక్కడ నుంచి వేరే చోటుకు వెళ్ళాడని. ట్రాన్స్ఫిగర్డ్ అంటున్నాం. అంటే ఆయన యొక్క రూపం మారిపోయింది. యేసుక్రీస్తు ఈ రూపాంతరపు అనుభవాన్ని తన శిష్యులకు ముగ్గురుకు మాత్రమే ఇచ్చాడు ఆ సమయంలో. ఎంతమందికి? ముగ్గురుకు మాత్రమే. ఎందుకు? ఎందుకంటే ఆ ముగ్గురు మాత్రమే చూడాలి, వాళ్ళకు మాత్రమే ఆ సందేశం అందాలి అని. ఇక యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తరువాత ఇదే విషయాన్ని లోకమంతటికీ చెప్పండి అని శిష్యులను పంపించాడు. ఇక్కడ ఎవరెవరున్నారు ఆ సమయంలో అంటే పేతురు ఉన్నాడు, యాకోబు ఉన్నాడు, యోహాను. అందుకని పేతురు కానీ యాకోబు కానీ యోహాను కానీ పత్రికలు రాసేటప్పుడు మేము ఆ రూపాంతరపు అనుభవంలో ఉన్నాం, కళ్ళారా చూశాం, కన్న వాటిని విన్న వాటిని మీకు చెప్తున్నాం. ఆయన ఎదుట రూపాంతరం పొందినప్పుడు మేము అప్పుడు ఆయనతో కూడా ఉన్నాం అని చెప్పాడు. చూద్దాం అదొకసారి. పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం.
ఆయన మహాత్మ్యమును కన్నులారా చూచిన వారమై
ఆయన మహాత్యమును మేము కన్నులారా చూచిన వారమై తెలిపితిమి. ఏమంటున్నాడు పేతురు ఇక్కడ? మేము ఆయన మహాత్యాన్ని కళ్ళారా చూశాం, చూసి మీకు తెలుపుతున్నాం. చదువుదాము. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అనే శబ్దం ఆ మహాదివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతము మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా వింటిమి.
ఈయన యందు నేను ఘనతయు మహిమయు ఆయన మేము ఆ పరిశుద్ధ పర్వతము మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశం నుండి రాగా వింటిమి.
ఇది పేతురు సాక్ష్యమిస్తున్నాడు. యేసు ప్రభు తిరిగి లేచి మరలా పరలోకానికి ఆరోహణమైన తర్వాత పేతురు అందరికీ చెప్తున్నాడు, మేము ఆ సమయంలో అక్కడ ఉన్నాం, ఆ మహాదివ్య మహిమ నుండి ఆ శబ్దం వచ్చినప్పుడు, దేవుడు ఆయనతో మాట్లాడినప్పుడు, ఆయన రూపం మారినప్పుడు, ఆయన స్వరూపం మారినప్పుడు మేము కళ్ళారా చూసాం, కళ్ళారా విని, కళ్ళారా చూసి, చెవులారా విని ఇదిగో మీకు ప్రకటిస్తున్నాం అని చెప్తున్నాడు పేతురు. ఇది ఈ అనుభవాన్ని మొట్టమొదటిసారిగా పేతురు, యోహాను, యాకోబులకు ముగ్గురికి మాత్రమే దేవుడు ఇవ్వాలని ఆశపడ్డాడు. కానీ ఇప్పుడైతే ఈ సమయం అయితే అందరికీ, ఎవరికి? అందరికీ, లోకమందరికీ ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇంతకు ఈ అనుభవంలో దేవుడు వాళ్ళకు ఏమి నేర్పాడు, లోకమంతటికి మనకిప్పుడు ఏమి నేర్పబోతున్నాడు కూడా చూద్దాం. యేసుక్రీస్తు ఒక పర్వతం మీద రూపాంతరం చెందాడు. ఆయన రూపమంతా పూర్తిగా మారింది. ఆయన ముఖరూపమంతా ఎట్లా ఉంది? సూర్యునిలాగా వెలిగిపోతూ ఉంది. ఆయన వస్త్రాలు ఎట్లా ఉన్నాయి? ధగధగ మెరిసిపోతూ ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే పరలోకంలో ఉన్న దేవుడిలాగా ఉన్నాడు. ఆ సమయంలో అక్కడ ఎవరెవరు ఉన్నారు? మోషే, ఏలియా ఉన్నారు. జాగ్రత్తగా చూడండి, ఈ మోషే, ఏలియా ఇద్దరు కూడా ఆయనతో పాటు ఉండి ఆయనతో మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు? లూకా సువార్త 9వ అధ్యాయం 30 నుంచి.
మరియు ఇద్దరు పురుషులు ఆయనతో మాట్లాడుచుండగా వారు మోషే, ఏలీయా
మరియు ఇద్దరు పురుషులు ఆయనతో మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు మోషే, ఏలియా.
అనువారు. వారు మహిమతో అగపడి
వారు మహిమతో అగపడి
ఆయన యెరూషలేములో నెరవేర్చబోవు
ఆయన యెరూషలేములో నెరవేర్చబోయే నిర్గమమును గూర్చి మాట్లాడుతూ ఉన్నారు.
నిర్గమమును గూర్చి మాట్లాడు.
ఏం మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు? యేసుక్రీస్తు భవిష్యత్తులో యెరూషలేములో ఎట్లాగా జరిగించబోతున్నాడు, యెరూషలేములో గుండా ఎట్లా వెళ్ళబోతున్నాడు, వీటన్నిటి గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నిర్గమము గూర్చి. నిర్గమము అంటే నిర్గమకాండం అంటాం కదా. అసలు నిర్గమ అంటే, నిర్గమము అంటే బయటికి వెళ్ళటం, అవుట్పుట్ అని అర్థం. ఇన్పుట్ అంటే ప్రవేశించటం, అవుట్పుట్ అంటే బయటికి వెళ్ళడాన్ని ఏమంటామంటే నిర్గమము అంటాం. నిర్గమకాండం అంటే ఇశ్రాయేలీలు బయటికి ఎట్లా వచ్చారు, ఐగుప్తు నుంచి బయటికి ఎట్లా వచ్చారు, ఐగుప్తు నుంచి ఎట్లా నిర్గమం అయ్యారు అని చెప్తూ ఉంటుందన్నమాట ఆ కాండం అంతం. ఆ నిర్గమకాండం ప్రారంభంలోనే అక్కడ ఐగుప్తులో వాళ్ళు ఎట్లా బాధ అనుభవించారు, ఎట్లా మొరపెట్టారు, దేవుడు మోషేని ఎట్లా పంపించాడు, ఎట్లా నాయకుడిగా చేశాడు, బయటికి ఎట్లా వచ్చారు, ఇవన్నీ కూడా వాళ్ళు ఐగుప్తులోంచి బయటికి వచ్చింది ఎట్లాగా ప్రారంభం నుంచి చివరి వరకు కూడా మాట్లాడుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని ఏమంటామంటే నిర్గమము అంటున్నాం, నిర్గమకాండం అని పేరు పెడుతున్నాం.
ఇక్కడ యేసు ప్రభు యొక్క నిర్గమమును గురించి, యెరూషలేములో ఆయన ఎట్లా వెళ్ళబోతున్నాడు, శిలువ మరణం ఎట్లా పొందబోతున్నాడు, మరణం ఎట్లా పొందబోతున్నాడు, ఏమి జరగబోతుంది, ఆ వెళ్ళిపోయే ఆ స్థితిని అంతటిని గురించి మోషే ఏలియా మాట్లాడారు. వాళ్ళిద్దరితో యేసు ప్రభు కూడా ఇదిగో ఇట్లా వెళ్తున్నాను, ఇట్లా వెళ్ళబోతున్నాను అని ప్రభు అంతా మాట్లాడాడు. ఇక జరిగింది జాగ్రత్తగా చూడండి, ముందుకెళ్దాం. మత్తయి సువార్తలోకి వద్దాం. మత్తయి సువార్త 17వ అధ్యాయం.
అతడు ఇంకను మాట్లాడుచుండగా,
అతడు ఇంకా మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘం వారిని కమ్ముకొనెను.
ఇదిగో, ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను.
ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను, ఈయన మాట వినండి అని ఒక శబ్దం మేఘంలో నుంచి పుట్టింది.
ఈయన మాట ఒక శబ్దము మేఘములో నుండి పుట్టెను.
తరువాత శిష్యులు ఈ మాట విని బోర్లపడి మిక్కిలి భయపడగా యేసు వారి వద్దకు వచ్చి వారిని ముట్టి, లెండి, భయపడకుడి అని చెప్పెను.
శిష్యులు ఈ మాట విని బోర్లబడి మిక్కిలి భయపడగా, యేసు వారి యొద్దకు వచ్చి వారిని ముట్టి, లెండి, భయపడకుడని చెప్పెను. వారు కన్నులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవరును వారికి
వారు కన్నులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవరునూ వారికి కనబడలేదు. ఇది జరిగిన విషయం. జాగ్రత్తగా చూడండి. దేవుడు ఇక్కడ మనకి ఏమి చెప్పదలుచుకున్నాడు ఈ సందేశం ద్వారా మనం జాగ్రత్తగా విందాం. మోషే ఏలియా కనబడ్డారు. యెరూషలేములో యేసు ప్రభు ఎట్లాగా మరణం పొందబోతున్నాడు అనే విషయాల గురించి వాళ్ళు మాట్లాడారు, వెళ్ళిపోయారు. అది అయిపోయిన తర్వాత శిష్యులు చూశారు. చూస్తే ఇక్కడ ఏమి జరుగున్నారు? యేసు ప్రభు ఒక్కడే ఉన్నాడు. ఇటు మోషే లేడు, ఇటు ఏలియా లేదు. ఎవరు కనపడ్డారు చివరికి వాళ్ళకి? యేసు మాత్రమే కనపడ్డాడు. ఇది ఈ సందేశాన్ని యేసు ప్రభు అక్కడ వాళ్ళకి వివరించడం కోసమే ఇదిగో ఇట్లాగా వెళ్ళిపోయాడు. అంటే ఇక్కడ యేసు ప్రభు వాళ్ళకి ఏమి ఇవ్వదలుచుకున్నాడు, ఏమి చెప్పదలుచుకున్నాడంటే, మోషే ద్వారా యాజకత్వం వచ్చింది. ధర్మశాస్త్రం ఎవరి ద్వారా వచ్చింది? మోషే ద్వారా వచ్చింది. ధర్మశాస్త్రం ద్వారా యాజకత్వం వచ్చింది మోషే ద్వారా. ఆ తర్వాత కొంతకాలమైన తర్వాత రాజులు వచ్చారు, తర్వాత ప్రవక్తలు వచ్చేసారు. ఈ ప్రవక్తలందరికీ కూడా రోషంగల ప్రవక్త అని ఎవరికి పేరంటే ఏలియా. కాబట్టి క్రొత్త నిబంధన రాకముందు, ఇదిగో యేసు క్రీస్తు రాకముందు ఏలియా నీకంటే ముందుగా వస్తాడు అనే ప్రవచనాలు ఉన్నాయి. అంటే పాత నిబంధనలో ప్రవక్తలందరికీ ప్రతీకగా ఎవరున్నారంటే ఏలియా. మరి అదే పాత నిబంధనలో ధర్మశాస్త్రం అంతటికీ ప్రతీక ఎవరు అంటే మోషే.
యేసు ప్రభు రూపాంతరం చెందినప్పుడు వీళ్ళందరూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు రూపాంతరం చెంది నిర్గమం అంతా అయిపోయిన తర్వాత కళ్ళెత్తి చూస్తే ఎవరు కనిపిస్తున్నారు ఇక్కడ? యేసు క్రీస్తు మాత్రమే కనిపిస్తున్నాడు. మరి మోషే కనిపిస్తున్నాడా? లేదు. ఏలియా కనిపిస్తున్నాడా? లేదు. కనిపిస్తుంది ఎవరు? యేసు క్రీస్తు ఒక్కడే. ఇది ఆ దినాల్లో శిష్యులకు ప్రభు ఇద్దామనుకున్న సందేశం. అంటే ఇదిగో నేను నిర్గమము చెందబోతున్నాను, నిర్గమము చెందిన తర్వాత ఇదిగో నేను చేయబోయే కార్యం నెరవేర్చిన తర్వాత ఇక మీకు నేను మాత్రమే కనబడాలి. మోషే అనే వ్యక్తి మీకు కనబడకూడదు, ఏలియా అనే వ్యక్తి మీకు కనబడకూడదు, యేసుక్రీస్తుగా ఉన్న నేను మాత్రమే మీ కంటికి కనిపించాలి, నేను ఒక్కడను మాత్రమే నీకు కనిపించాలి. ఇది ఆ దినంలో ఆ ముగ్గురికి దేవుడిచ్చిన సందేశం. ఈ దినాల్లో యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఇది మనందరికీ కూడా సంబంధించిన సందేశం. మీకు అర్థమవుతుందా? మళ్ళీ చెప్తున్నాను, క్రైస్తవుడిగా నీకు నాకు ఎవరు కనిపించాలి? యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే కనపడాలి. ధర్మశాస్త్రము కనబడకూడదు. ఒకవేళ కనపడ్డా నీవు దానికి అంత ప్రాముఖ్యత ఇవ్వకూడదు. దాని ఆచారాలకి, సాంప్రదాయాలకి, అక్కడ ఉన్న ఆచారాలకి వీటన్నిటికీ కూడా నువ్వు ప్రాముఖ్యత ఇవ్వకూడదు. ఎందుకంటే అది కనుమరుగైపోయింది. ఎలాగా మోషే కనుమరుగైపోయినట్లుగా ధర్మశాస్త్రం కూడా యేసుక్రీస్తు నెరవేర్చి దాన్ని కొట్టేశాడు. కాబట్టి అది నీకు ఇప్పుడు కనబడకూడదు. కనబడుతుంది, అదే ధర్మశాస్త్రం నేను పాటిస్తాను, అవే ఆజ్ఞలు నేను పాటిస్తాను, అదే యాజకత్వం నేను పాటిస్తాను అని అన్నావా, నీకు మోషే ఇంకా కనబడుతున్నాడు అన్నమాట. అంటే నువ్వు యేసుక్రీస్తు యొక్క సందేశాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదన్నమాట. తరువాత రెండో వాడు ఏలియా ఎవరికి ప్రతీక అంటున్నాం? ప్రవక్తలకి. ప్రవక్త అనేవాడికి కనబడకూడదు. ఇక ఈ రోజుల్లో చాలామంది మేము ప్రవక్తలం అని బయలుదేరుతున్నారు. ఇదిగో అభిషేకించబడిన ప్రవక్త, ఆ ప్రవక్త, ఈ ప్రవక్త, ఆ ప్రవక్తలు అనే వాళ్ళు ఇక లేరు. మరి ఎవరున్నారు? శిష్యులు మాత్రమే ఇక. మీకు అర్థమైందా? ఒకప్పుడు ప్రవక్తలు ఉన్నారు. వాళ్ళ నుంచి వాళ్ళకి, వాళ్ళ నుంచి వాళ్ళకి దేవుని ఆత్మ వాళ్ళని ఆవరించి కొద్ది సమయం వాళ్ళ చేత మాట్లాడిస్తూ ఉంది. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఇక దేవుని ఆత్మ సంపూర్ణంగా నీలోనికి వచ్చి తన్ను వెంబడించే వ్యక్తిగా నిన్ను తయారు చేస్తున్నాడు. క్రీస్తు సేవకుడిగా, క్రీస్తు సైనికుడిగా, క్రీస్తు శిష్యుడిగా నిన్ను తయారు చేస్తున్నాడు. కాబట్టి ఇక ఆ ప్రవక్త అనే ఆ మాట నీకు ఎప్పుడూ కనబడకూడదు. ఇంకా ఆయన గొప్ప ప్రవక్త, ఆయన ఎట్లాంటి ప్రవక్త, ఆయన ఎట్లాంటి ప్రవక్త అని నువ్వు చెప్పుకుంటూ వాటి వైపు తిరుగుతున్నావంటే యేసుక్రీస్తు చెప్తున్న మాట నీకు సరిగ్గా అర్థం కాలేదన్నమాట.
మీకు అర్థమైందా? యేసుక్రీస్తు మరణించి పునరుద్ధానం చెందిన తర్వాత నీకు కనబడాల్సింది ఎవరు? యేసుక్రీస్తు మాత్రమే కనబడాలి. ఇటు మోషే కానీ, దానికి సంబంధించిన ధర్మశాస్త్రం కానీ, ఆచారాలు, కర్మకాండలు ఇవేవి నీకు కనబడకూడదు. అంటే అవి ఉన్నా నీవు వాటికి ప్రాముఖ్యత ఇవ్వకూడదు. అంటే ధర్మశాస్త్రం చదువుకోకూడదండి, పాత నిబంధన చదువుకోకూడదండి. చదువుకోవాలి. దేనికోసం అంటే నీకు బుద్ధి కలగడం కోసం, జ్ఞానం కలగడం కోసం. ఒకప్పుడు దేవుడు ఇట్లా చేస్తే వాళ్ళని ఇట్లా శిక్షించాడు కాబట్టి మనం జాగ్రత్త పడాలి అని నీకు బుద్ధి జ్ఞానం కలగడం కోసం అవి ఇంకా ఉన్నాయి. వాటిని చదవాలి. చదివినప్పుడు దేవుడు ఎట్లాంటి వాడు అనేది తెలుస్తుంది నీకు. మరి ప్రవక్తల గ్రంథాలు చదవకూడదండి, చదవాలి. దేవుడు ఎట్లాంటి గొప్ప కార్యాలు చేస్తాడు, దేవుడు ఎవరిని ఎట్లా వాడుకుంటాడు, నిన్ను ఎట్లా వాడుకుంటాడు, గాడిదనైనా సరే దేవుడు ఎట్లా వాడుకోగలడు, ఆయన శక్తి ఎట్లాంటిది, సామర్థ్యం ఎట్లాంటిది, ఇవన్నీ కూడా ఆ ప్రవక్తల గ్రంథాల ద్వారా నీకు తెలుస్తాయి. మరి ఎవరి వైపు చూడాలి నువ్వు ఇక అల్టిమేట్గా అంటే యేసు వైపు మాత్రమే చూడాలి. ప్రవక్తల వైపు చూడనక్కర్లేదు. ఇక ఈ రోజుల్లో చాలామంది ఈ విషయం అర్థం కాక ఇంకా అదిగో ఆయన గొప్ప ప్రవక్త అండి, ఆయన గొప్ప యాజకుడు అండి, ఆయన యాజకత్వాన్ని గురించి భలే చెప్తాడండి, ఇట్లాగా చూసేవాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు. అంటే వీళ్ళందరూ కూడా యేసు ప్రభు చెప్పదలుచుకున్న ఆ రూపాంతరపు సందేశాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు వీళ్ళు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ జీవితంలో నేను చెప్తున్నా, యేసు క్రీస్తు ఒక్కడే అగపడుతున్నాడా నీకు? లేకపోతే మిగతా వ్యక్తులు కూడా కనిపిస్తున్నారా? మిగతా వ్యక్తులు కనిపిస్తున్నారంటే నువ్వు వెళుతున్నది సరైన మార్గం కాదు, క్రైస్తవ మార్గం అస్సలే కాదు. ఈ దినంలో క్రైస్తవులు కూడా ఎట్లా తయారయ్యారంటే, యేసు క్రీస్తుని ఏమన్నా సరే పోనీలేండి, వాడు పాపన వాడే పోతాడు అని వదిలేస్తారు. కానీ వాళ్ళ అయ్యగారిని అన్నా, లేకపోతే వాళ్ళ సంఘంలో ఉంటారు కదా సంఘ పెద్దలు, వాళ్ళనన్నా, ఇంకా వాళ్ళ నాయకుడిని అన్నా, అప్పుడు మాత్రం అస్సలు తట్టుకోలేరు. అప్పుడు తెగ కామెంట్లు పెడతారు, అవి చేస్తారు ఇవి చేస్తారు, నువ్వెంత తోడివిరా, ఆయన ఎదిరించి అంత తోడివా, నువ్వెంత, నీ అదంతా అని ఓ మాట్లాడిస్తూ ఉంటారు. మరి అదే రోషం అదే పౌరుషం యేసుక్రీస్తు గురించి మాట్లాడినప్పుడు ఎందుకు రాదు? రాట్లా. అంటే వాళ్ళకి యేసుక్రీస్తు కంటే కూడా గొప్పగా వాళ్ళు ఎవరిని ఎంచుతున్నారు? వాళ్ళ అయ్యగారినే ఎంచుతున్నారు, వాళ్ళ డినామినేషన్ స్థాపించిన ఆయన ఎంచుతున్నారు. కానీ నిజానికి ఎవరు నువ్వు గొప్పగా ఎంచాలి? నీకు ఎవరు కనపడాలి? యేసుక్రీస్తే కనపడాలి. నీవు ఎక్కడికి వెళ్ళినా అయ్యగారిని కనపడకూడదు, ఇంకా ఆ నాయకుడు ఈ నాయకుడు కనపడకూడదు. నీకు దేవుడు మాత్రమే నీకు కనపడాలి. వెళ్ళావా, బోధిస్తున్న సేవకుడు నిమిత్త మాత్రుడే. ఈసారి మీ స్థలంలో ఈయన ఉండొచ్చు, వేరేసారి ఇంకొకరు రావచ్చు. ఎవరు వచ్చినా సరే నీకు ఎవరు కనపడాలి? నువ్వు ఎవరిని చూడాలి? యేసు క్రీస్తునే చూడాలి, ఆయన వైపే చూడాలి, ఆయన మాట వినాలి, ఆయన నీతో ఏం చెప్తున్నాడు అది మాత్రమే వినాలి. మీకు అర్థమవుతుందా?
ఇక్కడ ఈ రూపాంతరపు అనుభవంలో ఆ ఆకాశం నుంచి వచ్చిన మాట ఒకసారి చదువుదాం. 5వ వచనం. అతడు ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘం వారిని కమ్ముకున్నది. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తూ ఉన్నాను, ఈయన మాట వినండి. ఎవరి మాట వినాలంట? యేసుక్రీస్తు యొక్క మాట వినడం కోసం నువ్వు కనిపెట్టుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది ఎట్లా ఉందంటే, ఈ పరిస్థితి ఎట్లా ఉంది, ఇబ్బందిగా ఉంది, అయ్యగారి దగ్గర పోదాం, అయ్యగారు ఏం చెప్తాడు, లేదా పలానా ఆయన దగ్గర పోదాం, ఆయన ఏం చెప్తాడు, లేకపోతే పలానా చోటికి వెళ్దాం, వాళ్ళు ఏం చెప్తారో అని అనుకుంటున్న రోజులు ఇవి. కానీ నిజానికి నువ్వు ఎవరి మాట వినాలి? యేసుక్రీస్తు మాట వినాలి. అంటే ఆయన సన్నిధికి వెళ్ళి మోకరించి ప్రార్థించి, ప్రభువా దీని గురించి నాయన నువ్వు ఏం చెప్తావు నాకు అని ఆయన మాట కోసం నువ్వు కనిపెట్టాలి. ఇట్లా కనిపెట్టే వాళ్ళు లోకంలో ఎక్కడా మనకు కనపట్టలేదండి. మా కాలేజీలో పనిచేస్తున్న ఒక ఆమె, వాళ్ళ బాబుకి ఆటిజం ఉంది, మన హానోకులాగానే. ఇట్లాగ మాటలు కొంచెం లేటుగా డిలే అవుతున్నాయండి, పలానా చోటుకి వెళ్ళామండి, పలానా వ్యక్తి మాకు ప్రార్థన చేస్తా అని అన్నారండి. అంటే మంచిదే మేడం గారు, ప్రార్థన చేయించుకోండి, తప్పేం కాదు అంటే, ఆమె ఇట్లా అనదండి, ప్రార్థన చేస్తున్నప్పుడు మీ వాడి గురించి ప్రార్థన చేస్తుంటే నా మీదకి ఏదో వచ్చేసింది, నేను సిక్ అయిపోయాను, నాకు మా ఆయనకి గొడవ కూడా అయిపోయింది అని ఇట్లాగన్నీ చెప్తుందండి అని అంటే, మీ బాబు బాగానే ఉన్నాడు కదా, అటు ఇటు యాక్టివ్గానే ఉన్నాడు కదా, మీరు ఎందుకండి భయపడతారంటే అట్లా అందండి ఆమె. ఇవన్నీ వద్దండి, కేవలం మీ వీక్నెస్ మీద దెబ్బ కొట్టేసి మిమ్మల్ని అనవసరంగా భయపెట్టే మాటలు ఇవి. దేవుడైతే ఎప్పుడూ చేయడు, మరి ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో ఆయన ఎప్పుడూ అట్లా ఉండడు. బహుశా ఆటిజం అనేది జనరల్గా ఇప్పుడు చాలామందిలో వస్తుంది. దానికోసం ఏం చేయాలంటే స్క్రీన్ నుంచి కొంచెం దూరం చేయాలి, ఎక్కువ సమయం వాళ్ళతో స్పెండ్ చేసి వాళ్ళకి మాట్లాడిస్తూ ఉంటే చిన్న చిన్నగా అది కంట్రోల్ అవుతుంది. అసలు దీనికి మందు అనేది ట్రీట్మెంట్ అనేది ఏం లేదని సైకాలజిస్టులు డాక్టర్లు అంటున్నారు. మీరు ఎందుకంటే ఆమె అట్లా చెప్పిందండి అని అంటున్నారు. అంటే వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే మనుషుల్ని దేవుని వైపు కాకుండా, నిజానికి ఆమె ఎట్లా చెప్పాలి, అమ్మా ఇదిగో యేసుక్రీస్తు దేవుడు, నిజంగా ఆయన యందు విశ్వాసం ఉంచి నువ్వు ప్రార్థన చేసుకో, తప్పనిసరిగా నీ జీవితంలో మేలు చేస్తావు అని చెప్పాలి. కానీ చెప్పకుండా ఈమె యొక్క అట్రాక్షన్ అంతా కూడా, ఈమె యొక్క ఫోకస్ అంతా కూడా ఆమె వైపు మళ్ళే విధంగా వీళ్ళు చెప్తా ఉన్నారు. ఈ దినాల్లో ప్రతి చోట ఇట్లాగే జరుగుతుంది. ప్రతి సేవకుడు, ప్రతి డినామినేషన్లో ఆ కింద ఉన్న వాళ్ళ యొక్క ఫోకస్ అంతా కూడా ఈయన మీదకి తిప్పుకోవాలని జరుగుతుంది. నిజానికి ఎవరి వైపు తిప్పాలి వీళ్ళ ఫోకస్ అంతా? యేసు క్రీస్తు వైపు తిప్పాలి. బాప్తీసమిచ్చు యోహాను తన శిష్యుల్ని వాళ్ళ యొక్క ఫోకస్ని అంతా ఎవరి వైపు మళ్ళించాడు? యేసుక్రీస్తు వైపే మళ్ళించాడు. యేసుక్రీస్తు వెళుతున్న ప్రతిసారి తన శిష్యులను చూసి, అబ్బాయి చూడండి అయ్యా, లోక పాపాలను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల ఈయనే అని చెప్పేవాడు. మళ్ళీ ఇంకోసారి కనపడితే మళ్ళీ, అబ్బాయి ఇదిగోనయ్యా ఈయనే దేవుని గొర్రెపిల్ల, లోక పాపాలను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. ఎప్పుడైతే ఇట్లాగా 4-5 సార్లు ఇట్లా చెప్తున్నాడో వీళ్ళకి అర్థమైంది, ఈయన కంటే ఆయనే గొప్పోడు కదా. మీకు అర్థమైందా? నిజానికి ప్రతి దేవుని సేవకుడు చెప్పాల్సిన పద్ధతి ఇదే. నా వైపు చూడు, నా దగ్గరికి రా, నేను చేస్తా, నీకు పోద్ది, ఇట్లా కాదు. ఇదిగో ఆయన వైపు చూడు, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన యందు విశ్వాసం ఉంచు, తప్పనిసరిగా నీవు మేలు పొందుతావు. ఇది చెప్పాలి. ఈ దినాల్లో ఇట్లాగే జరుగుతుంది. మనుషుల యొక్క ఫోకస్ అంతా కూడా ఎటువైపు మళ్ళించుకుంటున్నారు? వాళ్ళ వైపే. మా సంఘం ఇంత గొప్పది, మా చర్చి ఇట్లా గొప్పది, మా అయ్యగారు ఇంత గొప్పోడు అని మనుషుల్నే చూపిస్తున్నారు. చాలామంది దేవుడి కంటే కూడా ఆ మనుషుల్నే చూస్తున్నారు. ఆ పలానా అయ్యగారు ఎట్లా అంటగా, పలానా అయ్యగారు ఎట్లా అంటగా, అంతేగాని యేసుక్రీస్తు ఎట్లా అంటగా అని చెప్తున్న వాళ్ళు లోకంలో కనిపించట్లా. మీకు అర్థమైందండి? పలానా యేసుక్రీస్తు అంట కదా, ఆయన ఎట్లా గొప్పవాడు అంట కదా అని ఎవరు మాట్లాడలా. ఇప్పుడు పలానా అయ్యగారు చూడండి, ఆయన ఇంత గొప్పవాడు అంటగా, ఆయనకి ఇంత చర్చి ఉందంట కదా, ఆయన దగ్గరికి ఇంతమంది పోతారంట కదా, ఈ మాటలే వస్తున్నాయి. కానీ అసలు అక్కడ ఎవరి గురించి బోధిస్తున్నారు? యేసుక్రీస్తు గురించి కదా. ఆ యేసుక్రీస్తు గురించి ఒక్క మాట కూడా వాళ్ళ నోట్లోంచి రాదు. రావట్లేదంటే వీళ్ళు అట్లా చేస్తున్నారంతే. కానీ నిజానికి క్రైస్తవం అంటే ఇది కాదు. నీ ఫోకస్ అంతా ఎవరి మీద ఉండాలి? యేసుక్రీస్తు కనపడాలి. ఎవరు కనపడకూడదు. మోషే గొప్పవాడు కాదా? అయినా సరే ఆయన కనిపించేది లేదు ఇక. ఏలియా గొప్పవాడు కాదా? అయినా సరే ఆయన కనిపించేది లేదు ఇక. యేసుక్రీస్తు మాత్రమే నీ కళ్ళ ముందు కనబడాలి. ఇలాగా నీవు నీ జీవితంలో యేసుక్రీస్తును మాత్రమే నీ కళ్ళ ముందు పెట్టుకొని చేస్తే అది నిజంగా క్రైస్తవ్యం. ఆ అయ్యగారు, ఈ అయ్యగారు, ఈ సేవకుడు, అటు ఇటు ఇది కాదు. ఎవ్వరు నీకు కనబడకూడదు. మనుషులు అనుకుంటున్న వాళ్ళు, మోషే లాంటి సేవకులే కానివ్వండి, ఏలియా లాంటి ప్రవక్తలే కానివ్వండి, వీళ్ళెవ్వరు కూడా నీ కంటికి కనపడకూడదు. అలా కనపడకుండా నీ కంటికి ఎవరు కనపడాలి? యేసుక్రీస్తు మాత్రమే కనపడాలి. అలా కనపడుతూ అలాగ చూస్తూ నీవు జీవిస్తే అది నిజంగా క్రైస్తవ్యం. చాలామంది ఇది చూపించట్లా యేసుక్రీస్తుని. ఎంతసేపటికి తమను తాము చూపించుకుంటున్నారు. మేము ఎంత గొప్పో తెలుసా, మేము ఎట్లాంటి వాళ్ళమో తెలుసా, మేము ఎన్ని చేశామో తెలుసా, ఎంత పరిచర్య చేశామో తెలుసా, ఇట్లాగా వాళ్ళని వాళ్ళనే ఫోకస్ చేసుకుంటున్నారు. కానీ ఇదిగో యేసుక్రీస్తును చూపించి, ఇదిగో ఈయన మనం చూడాల్సింది, ఈయన వైపు మన కళ్ళు ఎత్తాల్సింది అని యోహానులాగా చెప్పేవాళ్ళు తక్కువ మంది కనబడుతున్నారు.
యోహాను అన్నాడు, ఇదిగో లోక పాపాలను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల ఈయనే అని చెప్పగానే యోహాను వదిలేసి ఆ శిష్యులు చిన్నగా యేసు ప్రభుని వెంబడించడం ప్రారంభించారు. మీకు అర్థమైందా ఈ మాట? యోహాను వదిలేసి ఎవరిని వెంబడిస్తున్నారు? యేసు క్రీస్తుని వెంబడిస్తున్నారు. అప్పుడు యోహాను ఏమనుకోవాలి? మనమే గనక ఈ దినాల్లో ఉన్న దేవుని సేవకులే గనక యోహాను ప్లేస్లో ఉంటే వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? ఏమయ్యా, ప్రారంభం నుంచి ఎక్కడున్నావు నువ్వు? నా దగ్గరే కదా. ఇప్పుడైతే నేను ఆయన చూపించగానే వెంటనే ఆయన దగ్గర పోతున్నావంటే నన్ను వదిలిపెడతావా? అంటే రేపు పనికిరారా నీకు? ఇట్లాంటివన్నీ అంటాం. కానీ యోహాను ఏమన్నాడు తెలుసా? అవును, వెళ్ళాల్సింది అక్కడికే. ఆయన హెచ్చించబడాలి, నేను తగ్గించబడాలి. ఆయన చెప్పుల వారిని ఇప్పడానికి కూడా నాకు యోగ్యత లేదు. ఆయన్ని వెంబడిస్తున్నారు, రైట్, అదే కరెక్ట్. సంతోషించాడు. ఆయన పెండ్లి కుమారుడు, నేను ఆయన స్నేహితుణ్ణి, కాబట్టి నేను ఆయన చూసి సంతోషిస్తాను తప్ప ఇక్కడ వాళ్ళు అక్కడ పోతున్నారే అని బాధపడేది లేదు. ఎందుకంటే పోవాల్సింది అక్కడికే, నేను నిమిత్త మాత్రునే అని అనుకున్నాడు. ఇది ప్రతి ఒక్క సేవకుడిలో ఉండాల్సిన మనసు. ఎవరి వైపు వెళ్ళాలి? ప్రతి ఒక్కళ్ళు యేసు క్రీస్తునే చూడాలి. నన్ను కాదు చూడాల్సింది, యేసు క్రీస్తు వైపు చూడాలి. నా వైపు కాదు దృష్టి పెట్టాల్సింది, ఎవరి వైపు పెట్టాలి? యేసు క్రీస్తునే మీరు చూడండి, ఆయన వైపు మీరు ఆలోచించండి. ఇదిగో ఆయన మీ జీవితాల్లో ఎట్లా కార్యాలు చేసేవాడని ప్రతి క్షణం ఎవరిని చూపించాలి? యేసు క్రీస్తునే చూపించాలి. మరి అక్కడ ఉన్న విశ్వాసులు కూడా ఎవరిని చూడాలి? ప్రతి క్షణం యేసు క్రీస్తునే చూడాలి. ప్రవక్తల గురించి చదువుకుంటాం, ధర్మశాస్త్రం చదువుకుంటాం, ఇవన్నీ ఉన్నా సరే అల్టిమేట్గా ఎవరు మన కంటికి కనపడాలి అంటే యేసు క్రీస్తు ఒక్కడే కనపడాలి. ఇది ఈ రూపాంతరపు అనుభవం నుంచి యేసుక్రీస్తు ఆ శిష్యులకు ఇవ్వాలనుకున్న సందేశం. వాళ్ళు దాన్ని తీసుకున్నారు. అందుకని యేసుక్రీస్తు తప్ప ఇక వాళ్ళు ఎవరిని కూడా లెక్క చేయలేదు. రాజులు వచ్చారు, ఇంకా ఎవరెవరో గొప్ప వాళ్ళు వచ్చారు, అయినా సరే ఇదిగో దేవుని మాట వినడం కంటే మీ మాట వినడం శ్రేష్టమా అని ప్రశ్నించారు. ఏమన్నారు? సభలో నిలబెట్టి, అబ్బాయి ఏంటి మీరు అని అంటే ఒకటే ఒకటి అన్నారు, దేవుని మాట వినటం శ్రేష్టమా, మీ మాట వినటం శ్రేష్టమా? మేము దేవుని మాటే వింటాం అని తేల్చి చెప్పేశారు. అంటే ఎవరి వైపు చూస్తున్నారు వాళ్ళు? మనుషుల వైపు చూడడం లేదు, యేసు క్రీస్తు వైపే చూస్తున్నారు. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ సంగతి ఎట్లా ఉంది? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. అబ్రహాము ఉన్నాడు, ఇస్సాకు ఉన్నాడు, యాకోబు, మోషే, ఏలియా, ప్రవక్తలు చాలామంది ఉన్నారు. వీళ్ళందరి గురించి చదువు, వీళ్ళ జీవితాలను చూడు, మాదిరిగా అనుసరించు. కానీ నీ దృష్టి, నీ ఆలోచన, నీ ఫోకస్ మొత్తం ఎవరి మీద ఉండాలంటే యేసు క్రీస్తే నీ కళ్ళ ముందు ఉండాలి. యేసు క్రీస్తు వైపు మాత్రమే నువ్వు వెళ్తూ ఉండాలి, ఆయన్ను చూసి నువ్వు వెంబడిస్తూ ఉండాలి. ఇది నిజంగా క్రైస్తవ్యం అండి.
ఈ దినాల్లో క్రైస్తవం అంటే మనుషుల యొక్క ఫోకస్ వాళ్ళ మీదకి పెట్టేసుకుంటున్నారు. ఇది రాంగ్ వేలో వెళ్తుంది, రాంగ్ వేలో వెళ్తుంది. క్రైస్తవం మొత్తం కూడా రాంగ్ వేలో పోతుంది. కాబట్టి మనల్ని మనం పరీక్షించుకోవాలి. అంతే కాలం ఇది. ఎవరెవరో వచ్చి మన దృష్టిని ఆకర్షించే కాలం. అవసరమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసం చేసి పక్కకు తొలగించే సమయం ఇది. మరి ఎట్లాంటి సమయంలో మనం ఎవరి వైపు చూడాలంటే యేసుక్రీస్తు వైపే చూడాలి. మనిషి ఎంత గొప్పవాడైనా కానీ, ఆయన ఎన్ని అద్భుత కార్యాలైనా చేయని, కానీ ఎవరి వైపు చూడాలి? యేసుక్రీస్తు వైపే చూడాలి. ఇక ఏ దృష్టి అక్కర్లేదండి. మనల్ని మనం పరీక్షించుకుందాం. ఆ దినాల్లో యేసు ప్రభు వాళ్ళకి ఇవ్వాలనుకున్న మాట ఇప్పుడు నీవు నేను కూడా అనుసరించాలి. ఇక క్రైస్తవం అంటేనే యేసు వైపు చూడడం. ప్రవక్తలు ఉంటారు, మోషే వైపు చూడడం కాదిక, అబ్రహాం వైపు చూడడం కాదిక. అంటే అబ్రహాము లేడా అండి? ఉన్నాడు. కానీ అల్టిమేట్గా నీకు కనబడాల్సింది ఎవరంటే యేసు క్రీస్తే. ఇక వాళ్ళ గురించి చదువుకుంటా వింటా వాళ్ళు దేవుని కోసం ఏం చేశారో ఇన్స్పైర్ అవుతా అంతవరకే. కానీ నీ మాదిరి ఎవరంటే యేసుక్రీస్తే. ఆయన వైపే నువ్వు చూడాలి, ఆయన కోసమే నువ్వు బ్రతకాలి, ఆయన అడుగు జాడల్లోనే నువ్వు వెళ్ళాలి. ఇక ఎవరు కూడా నీ కంటికి కనిపించకూడదు. ఈ లోకంలో గొప్ప గొప్ప వాళ్ళు అనుకున్న వాళ్ళు ఎవరు కూడా కనపడకూడదు. అది నిజంగా క్రైస్తవ్యం. మరి మనం ఎట్లాంటి క్రైస్తవ్యంలో ఉన్నాం? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం.